Right, hi friends, welcome to Easy Cinema.
నువ్వు సార్ పక్క
So hotel నుంచి పార్సిల్ తెప్పడం నాకు తెలిసి ఫస్ట్ టైం అనుకుంటా ఈసీలో. సో మేమందరం టోటల్గా హోటల్ నుంచి పార్సల్ తీసుకొచ్చేసారు. ఈవెన్ ఈరోజు కూడా నేను అంటే నేను కూడా ఈరోజు లంచ్ తీసుకురాలేదు. సో మొత్తం పార్సిల్సే నా దగ్గర నుంచి కూడా. సో ఫస్ట్ ఫస్ట్ హాఫ్ వచ్చేసి టెంపుల్ దగ్గర కొన్ని సీన్లు చేసుకుంటూ వచ్చాం. మా వాళ్ళు తొడలు కొట్టి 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 బాగా అలసిపోయారు.
ఏం కలపాలి?
ఎస్పెషల్లీ రాఖీ బాగా అలసిపోయాడు తొడ కొట్టేసి. సో ఎవరు ఏం చేశారు మధ్యాహ్నం వరకు అనేది డిస్కస్ చేసుకుంటూ వెళ్దాం. మీరు తింటూ మాట్లాడండి. ఫస్ట్ మా సర్పా దగ్గరికి వచ్చేస్తాను. సర్పా యాజ్ యూజువల్గా టెక్నీషియన్గా వర్క్ చేశాడు. సో మార్నింగ్ నుంచి అదే పనిలో ఉన్నారు. సో
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్.
యా,
ఈరోజు మార్నింగ్ చెప్పా కదా, మార్నింగ్ సీన్లు మొత్తం బొంగుస్వామి అన్సారీ క్యారెక్టర్ గురించి చిన్న డిస్క సీన్లు ఉన్నాయి, అవి అవి కంప్లీట్ చేసాం.
ఫోన్ లాపండి.
ఆ సీన్లు అయితే మన అన్సారీ తొడలు మొత్తం వాసిపోయాయి. ఒక మీరు మేకింగ్లో చూశారు, ఒక నాలుగైదు టేకుల వరకు అయ్యే చేసాం. అది కంప్లీట్గా సక్సెస్ అయింది. ఇది ఇప్పుడు లంచ్ ఒక బయట నుంచి తీసుకొచ్చారు మన నాగేశ్ అన్న గారు. లంచ్ అయితే బాగా బాగానే ఉంది, ఫుడ్ సూపర్ ఉంది. అలాగే ఈరోజు ఇప్పుడు లంచ్ అయిపోగానే అరటి పండ్లతోటి ఫైట్ సీను చేయాలి, తొందరగా చేసి కంప్లీట్ చేద్దామని. Thank you.
Right, మా మహేష్ పిలకేసుకుని కూర్చున్నాడు మరి. రైట్, కంటిన్యూ అలా ఇచ్చుకుంటూ వెళ్ళిపోండి మహేష్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. నేను మీ లండన్ స్టార్ని. ఈరోజు సీన్స్ మా బొంగు స్వామి అండ్ అన్సారీ క్యారెక్టర్ మధ్యలో సీన్స్ జరిగాయి. వాళ్ళిద్దరు కూడా అంటే ఈరోజు చాలా చాలా నవ్వుకున్నాం. ఆ తొడలు కొట్టే సీన్, ఇద్దరు కూడా తొడలు కొట్టే సీను చాలా నవ్వుకున్నాం. చాలా అంటే చాలా ఫన్నీగా వచ్చింది.
కానీ జర గలీజ్గా పడేయకూరు, వాళ్ళు బాగా తిడతారు.
అయినా అంటే సరే ఒక టేకు సరిగా రాకపోతే కొట్టి కొట్టి మన అన్సారీ అన్న రాకేష్ అన్న తొడ వాచిపోయింది. అంత ఫుల్ నవ్వుకున్నాం. చా లాస్ట్ చివరికి చాలా బాగా వచ్చేంత వరకు చేసాం. ఈరోజు లంచ్ అయితే ఈరోజు మేము ఈసీలో ఫస్ట్ టైం పార్సల్ తీసుకురావడం. ఈ పార్సల్ కూడా, ఈ భోజనం కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ ఇది లంచ్ అయిన తర్వాత అరటిపళ్ళ సీన్ ఉందంట. ఇది బాగా ఎంజాయ్ కంప్లీట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
Right Anand.
Anand అన్న.
హాయ్ ఫ్రెండ్స్, ఈజీ ఫ్యామిలీ అందరికీ నమస్తే. మేము ఈరోజు గుండు బాస్ షూట్ అంతా పటాన్ చెరువు ప్రాంతంలో తీసుకున్నాం. ఈరోజు అన్సారీ అండ్ బొంగుస్వామి ఇద్దరి మధ్య జరిగే సీన్స్ ఇప్పటివరకు చేసాం. లంచ్ తర్వాత మేము అరటిపళ్ళతోటి ఉండే ఫైట్ సీన్ చేసుకుంటాం. సో ఈరోజు పటాన్ చెరువు దగ్గర ఉన్న ఒక హోటల్ నుంచి పార్సల్ తెప్పించుకున్నాం. చాలా బాగుంది, టేస్టీగా ఉంది. సో చూస్తూనే ఉండండి ఈజీ సినిమా.
Right
Anand artist.
పట్టు అట్లా పట్టు.
Hi friends, good afternoon అండి. ఈరోజు మా అందరికి ఫుడ్ నగేష్ గారు అరేంజ్ చేశారు. అదే అరేంజ్ చేయడం అంటే ఆయన ఆయన ఇంటి దగ్గర బాగా వంట బాగా చేస్తారని చెప్పి క్యాటరింగ్ దగ్గర నుంచి బాగా పట్టుకొచ్చేసే ఫుడ్ చాలా బాగుందండి. Thank you.
Hi friends, good afternoon. Hi friends, తింటున్నాము. ఆ, అప్పుడు మధ్యాహ్నం లంచ్, మార్నింగ్ అయితే మేము షూట్ ఏం చేయలేదు, శుభ్రంగా నవ్వామంతే పడి పడిపోయి వాళ్ళు చూసిన యాక్టింగ్, వాళ్ళు చేసిన యాక్టింగ్కి. ఇప్పుడు మాదేదో యాక్టింగ్ ఉంటుంది అనుకుంటా. Okay okay, bye friends.
Hi friends, good afternoon అందరికీ. ఇప్పుడే నాగేష్ అన్న, ఆనంద్ అన్న ఇద్దరు కలిసి ఒక ఫుడ్ తెచ్చారు. పార్సల్ ఫస్ట్ టైం ఈసీలో తెచ్చిన కూడా హైలైట్ ఉంది, బాగుంది. మార్నింగ్ అంతా సీన్ చేసి చేసి తొడ కొట్టి కొట్టి కొద్దిగా తొడిపోయింది, ఆ పెయిన్ కూడా వస్తుంది. ఆ తర్వాత మీ మేకింగ్లో చూడండి ఎందుకు పెయిన్ వస్తుందో. Thank you friends.
చెప్పండి, నెక్స్ట్ పట్టుకుంటారు.
Smile smile.
Next ఎవరు చెప్తారు?
హాయ్ ఫ్రెండ్స్, సో ఈరోజు గుండు బాసు కొన్ని సీన్స్ చేసినాము. సో తొడగొట్టుడు, ఆ, రాఖీ అన్న కొట్టినాడు పాపం, ఎరా వాసింటది నాకు తెలిసిన కాడికి, రాత్రి ఐదు వేసుకోవాల్సిందే. సో ఈ రోజు అయితే నాగేష్ అన్న ఇంకా ఆనందన్న పోయి లంచ్ తెచ్చిరు. సో బొంగు కాదు, చూడండి ఎంత కలర్ఫుల్ ఉందో రైస్ మొత్తము, ఆ, రకరకాల కూరలు, బజ్జీలు, అది ఏం పేరు తెలియదు కానీ ఇది. ఓకే ఫ్రెండ్స్, సాయంత్రం మాట్లాడదాం.
కానీ అక్కడ రాఖీ తొడగొట్టాడు, నీకేం కొట్టాడు?
అది మనం చెప్పుకోము సార్, వేరే వాళ్ళు చెప్పాలి.
చెప్పండి సార్.
అలా ఇచ్చాము దగ్గర.
నా దగ్గరికి.
అడ్డంగా పెట్టేస్తే ఎలాగా?
పట్టుకోను.
రైట్, ఈరోజు లంచ్ అయితే చాలా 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 బాగుంది, ఎక్స్ట్రాడినరీగా ఉంది లంచ్. నేను జనరల్గా హోటల్లో అంటే ఎలా ఉంటుందో ఏమో అని చెప్పేసి అనుకున్నాను, కానీ రైస్ మా రైస్ కర్రీస్ ఇంక్లూడింగ్ మా మా శ్రీవల్లి ఫ్యామిలీ వీళ్ళు బజ్జీలు కూడా తెచ్చిచ్చారు. సో బజ్జీలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ చాలా చాలా బాగున్నాయి. అసలు చూస్తుంటే నోరూరుతుంది బజ్జీలు. సో ఇలాంటివన్నీ ఎంజాయ్ చేయాలంటే ఇలా అవుట్డోర్కి రావాలి, ఎంజాయ్ చేయాలి. సో ఎప్పుడూ ఇంట్లో కూర్చొనేసి నాకు ఎప్పుడు ఎవరు అవకాశాలు ఇవ్వలేదు, అవకాశాలు రావు అనుకుంటే ఎప్పుడూ రావు అవి. బయటికి రావాలి, బయటికి వచ్చి ప్రయత్నం చేస్తే పనులు అవే అవుతాయి. ఓకేనా? So thank you so much and love you all. Me Varanasi Surya. Thank you.